శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట విశేషికన ఈ రోజున కర్పూరం గురించి మాట్లాడుకుందామండి. కర్పూరం నీరాజనం, దివ్య నీరాజనం అని మరి దేవుడికి కర్పూరం ఇస్తాం, కర్పూర హారతి గుళ్ళల్లో ఇస్తాం, ఇళ్లల్లో ఇస్తాం, ప్రతి చోట ఇస్తాం. ఆపాదమస్తకం కర్పూర హారతిని తిప్పి భక్తాదులు కళ్ళకు అద్దుకునేలా చేస్తారు అర్చక స్వాములు వారు. అంటే దీంట్లో శాస్త్రీయత కూడా జోడించబడింది. కర్పూరం యొక్క గొప్పతనం, కర్పూరం వెలిగించడంలో శాస్త్రీయత ఉంది, దాని గురించి మాట్లాడుకుందాం. కర్పూరం అనేది ఒక చెట్టు జిగురండి. ఈ జిగురుని శుభ్రపరచగా కర్పూరం తయారవుతుంది. కర్పూరం అందు అనేక రకాలు ఉన్నాయండి. మరి వాటిలో ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలలో అతి ముఖ్యమైనటువంటి పదమూడు రకాల గురించి ఈ రోజున మనం క్లుప్తీకరించుకుందాం, వివరించుకుందాం. ఇప్పుడు ఆ పదమూడు రకాల కర్పూరాల పేర్లు ఏంటంటే, పోతసా కర్పూరం ఒకటి, భీమసేన కర్పూరం ఒకటి, శితకర కర్పూరం ఒకటి, శంకరావాస కర్పూరం ఒకటి, పాంసు కర్పూరం ఒకటి, పింజ కర్పూరం ఒకటి, అబ్దసారక కర్పూరం ఒకటి, హిమాదాలుకాక కర్పూరం ఒకటి, యూతికా కర్పూరం ఒకటి, హిమకర్పూరం ఒకటి, తుషార కర్పూరం ఒకటి, శీతల కర్పూరం, ప్రత్తికా కర్పూరం. ఇవండి రకాలు. అంతేకాకుండా కర్పూరం చెట్టు యొక్క సారం మరియు జిగురు లక్షణాన్ని బట్టి కూడా మూడు రకాలుగా వర్గీకరిస్తారు కర్పూరాన్ని. అందులో చెట్టు యొక్క పైభాగం నుండి తీసేటువంటి కర్పూరంను శిరోజం అని పిలుస్తారు. ఇది మిక్కిలి తెల్లగా ఉంటుందండి, అద్దం వలె మిలమిలా మెరిసిపోతూ ప్రతిబింబిస్తూ ఉంటుంది. మరి చెట్టు మాను ఉంది కదా, ఆ మాను మధ్య భాగం నందలి ఉద్భవించేటువంటిది మధ్యమం అని పిలువబడుతుంది ఆ కర్పూరాన్ని. ఇది పైభాగంలో ఉన్న అంత తెల్లగా ఉండకపోయినా సామాన్యంగా ఉంటుందండి, కొంచెం గౌరవర్ణంలో ఉంటుంది. చెట్టు మిగిలిన భాగాలలో లభ్యం అవుతుంది. ఇది సాధారణంగా ఉంటుందండి. ఇప్పుడు మనకి బజార్లలో లభ్యం అయ్యేది సాధారణ రకం కర్పూరమే. కర్పూరం చెట్టు మధ్యమాను అంటే మధ్యమాను కాండం ఉంటుంది కదా, ఆ కాండం నుంచి తీసింది కొంచెం పసుపు రంగుతో ఉంటుంది. ఇది కర్పూరాలన్నింటిలోనూ కూడా ఉత్తమమైంది. మరి సరైన అవగాహన లేకుండా వైద్యులు అని చెప్పుకునేటువంటి వారు హారతి కర్పూరాన్ని పచ్చ కర్పూరంగా చూపించి భ్రమింపజేస్తున్నారు. పచ్చ కర్పూరం లేత పసుపు రంగుతో సువాసనగా ఉంటుంది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం నందు కూడా ఈ పచ్చ కర్పూరం విరివిగా వాడతారు. హారతి కర్పూరం విషతుల్యం, ఒక్కోసారి ప్రాణాలు కూడా తీస్తుందండి. లోపలికి ఇవ్వటం కూడా నిషిద్ధం, కడుపులోకి తీర్థంగా. ముఖ్యంగా ఈ కర్పూరం నుంచి వచ్చేటువంటి వాసన ఒక శాస్త్రీయతను జోడించి చెట్టు నుంచి వచ్చేటువంటి వాసన మరి మనలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి సూక్ష్మక్రిములను కానీ, ఏదైనా చిన్న చిన్న రోగాలను కానీ ఈ కర్పూరం వాసన పీలిస్తేనే, ఈ కర్పూరపు తీర్థం స్వీకరిస్తే మటుమాయమైపోయి లివర్కి బాగా పనిచేస్తుంది కర్పూరం. డైజెస్టివ్ అరుగుదల శక్తిని పెంచుతుంది ఈ కర్పూరంలో ఉన్నటువంటి మెంథాల్ అంటాం మనం ఇంగ్లీష్లో. అలాగే ఈ కర్పూరం పవర్ ఎలాంటిదంటే, కొంతమంది జలుబు చేసిన వాళ్ళని చూడండి, ముఖ్యంగా కరోనా సమయంలో విరివిగా కర్పూరాన్ని మనం వాడాం, అందరికీ గుర్తుంది. కర్చీఫుల్లో పెట్టుకొని కర్పూరాన్ని పీల్చమన్నారు. యాంటీ యాంటీబయాటిక్ అది. కరోనాను ఎదిరించి కరోనా మహమ్మారిని తరిమివేయటంలో ప్రముఖ పాత్ర వహించింది కర్పూరం. కర్పూరం బిళ్ళలు కానీ, ముద్ద కర్పూరం కానీ సాధ్యమైనంత వరకు శ్రీవారికి లేకపోతే మన ఇంట్లో ఉన్న దేవుళ్లకు ముద్ద కర్పూరం వాడటం మంచిది. ముద్ద కర్పూరం వాడితే ముద్ద కర్పూరం నుంచి ఒక స్మెల్ వస్తుంది, ఒక వాసన వస్తుంది. ఆ వాసన మనం పీల్చుకుంటే శ్వాసకోశ నాళాలకు మంచి గాలిని సరఫరా చేస్తుంది. మామూలేనండి, మామూలు రోజుల్లో కూడా మనం కర్పూరాన్ని తప్పనిసరిగా మనం ఒక గృహ ఔషధంగా, గృహోపకరణ సాధనంగా, మరి గృహంలో గృహ వైద్యంగా, గృహ చిట్కాగా కర్పూరాన్ని వాడచ్చు. కాస్త తలనొప్పిగా ఉంటే, జలుబుగా ఉంటే కర్పూరాన్ని పీల్చచ్చు. మరీ ఎక్కువగా కర్పూరాన్ని మనం పీల్చినా ఘాటుగా ఉంటుంది, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కర్పూరం చాలా శాస్త్రీయతను జోడించి ఉన్నది. దీని గురించి ఇంకా చర్చ చేయాలంటే చాలా టైం టైం తీసుకోవటమే కాదు, నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను చెప్పాను. ఇంకా కర్పూరానికి సంబంధించి మాట్లాడిన తర్వాత మరి కర్పూర హారతి నిజంగా ఏ మూల విరాట్టుకైనా కర్పూర హారతి ఇస్తుంటే ఆ చీకట్లో ఆ కర్పూర వెలుగుల్లో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాడు పరమేశ్వరుడు కానీ వెంకటేశ్వరుడు కానీ. అలాగే మన మూడు నామాల వాడిని ఇక చెప్పక్కర్లేదు వెంకటేశ్వరుడిని. అలా కర్పూరం వెలిగించి ముద్ద కర్పూరం హారతిస్తుంటే ఆపాదమస్తకం ఎంత అందంగా దేదీప్యమానంగా విరాజిల్లుతూ పరిఢవిల్లుతూ మనకి నేత్రపర్వం కలిగిస్తాడు, ఆనంద భాష్పాలు కురిపిస్తాడు ఆ వెంకటేశ్వరుడు. ఆయనకి సంబంధించి మూడు నామాల వాడిగా ఆయన ప్రసిద్ధి కదా. అసలు మూడు నామాలు ఎందుకు పెట్టుకోవాలి? వెంకటేశ్వర స్వామికి సంబంధించి వైష్ణవ భక్తులకు సంబంధించి మూడు నామాల ప్రశస్తి ప్రసక్తి ఏంటో ఇప్పుడు ఒకసారి Naarumanchi నోట మంచి మాటలోనే పర్యటించుదాం. శ్రీవారిని తలుచుకోగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఏడు కొండలు. మూడు నామాలు మూడు నామాలు శ్రీవారి రూపుకే ప్రత్యేకంగా కనిపిస్తాయి, అందాన్ని శోభను చేకూరుస్తాయి. ఈ మూడు నామాలను తిరుమల కొండపై పెద్దగా కనిపించేలాగా ఏర్పరిచారు. మనం కొండ మీద వెళ్తున్నప్పుడు నడకదారిని కానీ లేకపోతే బస్సులో వెళ్తున్నప్పుడు కొండకి మూడు నామాలు కనబడుతూ ఉంటాయి, దేదీప్యమానంగా వెలుగొందుతూ. మరి ఏడు కొండలకు నడకదారిని వెళ్ళేటప్పుడు కూడా మనం మూడు నామాల కొండ ఉంటుంది, అది దిగువనున్న తిరుపతికి కూడా కనబడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి ఫోటోలోనూ కూడా మూడు నామాలే ప్రత్యేకంగా కనిపిస్తాయి. మనం ఏదైనా వైష్ణవ సభలకు వెళ్ళినా ఆధ్యాత్మిక సభలకు వెళ్ళినా మనకు మూడు నామాలు పెడుతూ ఉంటారు, మూడు నామాలు తీర్చిదిద్దుతూ ఉంటారు వైష్ణవ భక్తులుగా. అది కూడా అందంగా ఆనందంగా ఉంటుంది. చిన్నపిల్లలు కనుక మూడు నామాలు పెట్టినా, విభూతి రేఖలు మూడు రాసిన అపర శంకరుడిలాగా, అపర విష్ణుమూర్తిలాగా, అపర శ్రీకృష్ణుడిలాగా మనకు కనిపిస్తారు ఆ చిన్నపిల్లలు. అసలు శ్రీవారికి ఈ మూడు నామాలు ప్రత్యేకత ఏమిటి ఈరోజు తెలుసుకుందాం. అసలు మూడు నామాలే ఎందుకు అలంకరిస్తారు, ఓ నామం పెట్టవచ్చు కదా అని అడిగేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా. మూడు నామాల వాడిగా ప్రసిద్ధి చెందడానికి కారణం ఏమిటి? సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ధరించి మనుషులు కూడా ధరించాలని చెప్పినవే మూడు నామాలండి. ఈ నామాలు అజ్ఞానాన్ని కర్మను ఖండిస్తాయని చెప్పి వివరిస్తాయి శాస్త్రాలు. మొదటిసారి రామానుజాచార్యులు వారు స్వయంగా తన స్వహస్తాలతో శ్రీవారికి మూడు నామాలు అలంకరించారట. అలా శ్రీనివాసుడికి తిరునామాలు అలంకరించడం ఆనవాయితీగా మారింది. శ్రీవారికి ప్రతి శుక్రవారం అభిషేకం తర్వాత పదహారు తులాల పచ్చ కర్పూరం, ఒకటిన్నర తులం కస్తూరితో మూడు నామాలు అలంకరిస్తారు. అవి మళ్ళీ గురువారం వరకు అలానే ఉంటాయి. ఆ పచ్చకర్పూరంతో నిమిడీకృతమైనటువంటి ఆ మూడు నామాల వలన మూల విరాట్టుకు చెమట పట్టడం కానీ, మూల విరాట్టుకు ఒక చల్లదనాన్ని ఆస్వాదింపజేస్తూ ఉంటుంది. గురువారం స్వామివారి నేత్రాలు కనిపించేలాగా నామాన్ని కొంతవరకు తగ్గిస్తారు. అంటే ఎప్పుడూ శ్రీవారు కళ్ళు నామాలతో మూసి ఉంటారు. శుక్రవారం ఉదయం మాత్రం అభిషేక సేవ సమయంలో మీరు గమనిస్తే కనుక శ్రీవారు మూడు నామాలు లేకుండా భక్తులకు దర్శనమిస్తారు. గమనిస్తే ఈ సమయంలో నేత్ర దర్శనం, నిజపాద దర్శనం చేసుకునే అరుదైన మహత్తరమైన అవకాశం భక్తులకు లభిస్తుంది. శుక్రవారం అభిషేకం తర్వాత మూడు నామాలు అలంకరిస్తే మరలా శుక్రవారం అభిషేకం సమయం వరకు, మళ్ళా వచ్చేటువంటి శుక్రవారం వన్ వీక్ అన్నమాట, ఈ నామం అలాగే ఉంటుంది. అంటే వారానికి ఓసారి మాత్రమే శ్రీవారికి మూడు నామాలు తీర్చిదిద్దుతారు. శ్రీవారి మూడు నామాలకు ఉపయోగించే తెలుపు, ఎరుపు బొట్టు వెనక చాలా పరమార్థం, అర్థం ఉందండి. తెలుపు నామాలు సత్వగుణాన్ని తెలియజేస్తాయి. సత్వగుణం మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుందని సూచించేది నిలువు బొట్టు. ఇక ఎరుపు ఎరుపు రంగు అనురాగానికి ప్రతీక. సింధు అనురాగానికి ప్రతీక. అది అంటే ఎరుపు లక్ష్మీ స్వరూపం, శుభసూచకం, మంగళకరమైంది. కాబట్టి తెలుపు నామాల మధ్యలో ఎరుపు చూర్ణం ఉపయోగిస్తారు. ఇంకా శ్రీవారి మూడు నామాలకు మరో అర్థం కూడా ఉంది. వైష్ణవుల్లో వడగలై, తెంగలై అనే రెండు తెగలు ఉన్నాయండి. వడగలై అనేవాళ్ళు యు ఆకారంలో నామం దిద్దుకుంటారు. తెంగలై వారు ఆంగ్ల అక్షరం వై ఆకారంలో తిరునామాలు దిద్దుకుంటారు. అంటే మధ్యలో నామం ఉండదు. అయితే ఈ రెండు ఆకారాలకు మధ్యస్థంగా తమిళ అక్షరం ఒక తమిళ అక్షరాన్ని పోలి ఉంటుంది. మీరు గమనిస్తే పాను పాను పా అనే అక్షరాన్ని దీన్నే తిరుమణి కావుగా పిలుస్తారు. అలా శ్రీవారికి మూడు నామాలు ప్రత్యేకమైనవి. సాధారణంగా మనం ఆలోచిస్తేనండి, అది సహస్రార చక్రం, అలాగే మధ్యస్థ చక్రాలు బోల్డ్ ఉన్నాయి మన శరీరంలో. అలాగే మనం బొట్టు అనేటువంటిది స్త్రీమూర్తులకే అలంకరణ కాదండి. పురుషులు కూడా బొట్టు పెట్టుకుంటే, చిన్నపిల్లలు కూడా బొట్టు పెట్టుకుంటే అది తెలియని ఆకర్షణ కలుగుతుంది వాళ్ళల్లో. ఒక సంస్కారవంతులుగా, ఒక వినయవంతులుగా వాళ్ళని చూడంగానే తెలియదు. పది మందిలో బొట్టు పెట్టుకున్న వాళ్ళని ఒకళ్ళు చూస్తే అట్రాక్టివ్గా ఉంటారు వాళ్ళు. అలాగే వాళ్ళ మాట తీరు కూడా బాగుంటే ఇంకా అందంగా ఉంటుంది. బొట్టు పెట్టుకొని బండబూతులు తిట్టే వాళ్ళని చాలామందిని చూశాను నేను. ఎందుకు బొట్టు పెట్టుకుంటారు, ఎందుకు తిడతారా అని అనిపిస్తూ ఉంటుంది. బొట్టు పెట్టుకున్న వాడిని చూడంగానే ఓ సాత్విక స్వరూపం గలవాడు, శాంత స్వరూపుడు, ఆధ్యాత్మిక పరుడు, దైవభక్తి కలవాడు అని భావించి దండం పెడతాం. కానీ నోరు తెరిస్తే ఆయన నోటి వెంట అష్టోత్తరాలు, శతనామావళులు, బూతులు అవి వస్తాయి. అప్పుడే అనిపిస్తుంది ఇట్లాంటి వాడు ఈ బొట్టు పెట్టుకోవటం ఏంటి, బొట్టు వాల్యూ ఏంటి. బొట్టు సహస్రాల చక్రాలకి వెళ్ళి అది నుదుటి నుంచి శక్తిని లోపలికి మనకి తీసుకెళ్తుంది. బొట్టులో అంత పవర్ ఉంది కాబట్టి ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని వెళ్ళరా అని చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు చెప్తారు. మనం గుళ్ళలోకి వెళ్ళండి, చక్కగా నిజంగా మనం బొట్టు పెట్టుకోవచ్చు. పూజారులు మహంకాళి అమ్మవారికో లేకపోతే ఇంకెవరికో పెట్టేటట్టు గొప్పగా పెద్ద బొట్లు పెట్టేస్తుంటారు. అది కూడా చాలా తప్పు. బొట్టు చాలా చిన్నదిగా ఉంటే చాలా అందంగా ఉంటుంది. బొట్టు పెట్టుకుంటే ఒక కళ. ఇంకా మహాతల్లులు స్త్రీమూర్తుల సంగతి చెప్పక్కర్లే, బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున బొట్టు ఎక్కడుంది? స్టిక్కర్లు కూడా లేవు. బొట్టు అనేది అసలు తీసి పారేశారు. కట్టు అనేది, బొట్టు కట్టు అనేది ఆకట్టుకుంటుంది అన్నది లేకుండా తీసేశారు. జడలు వేసేసుకోవటం మానేశారు, పూలు పెట్టుకోవటం మానేశారు. మొత్తం విరబోసుకొని అమ్మవారిలాగా గుళ్ళకు వచ్చేస్తూ ఉంటారు. గుళ్ళలో కూడా మళ్ళీ ఊరికే నుంచొని దండం పెడుతుంటారు. ఏది నమస్కారాలు కాదు, ముకిళిత హస్తాలతో కాదు. కొంతమంది చేతులు కట్టుకొని నమస్కారాలు మనసులోనే చేస్తారు. కొంతమంది రెండు చేతులు అలా కలిపి కింద దాకా పాదాల దాకా అట్లా తీసుకెళ్ళిపోయి మొక్కాళ్ళ వరకు నుంచొని దండం పెడతారు. స్టైల్ పెరిగిపోయింది, నమస్కారాలు పెట్టే స్టైల్ పెరిగిపోయింది. దాని తీర్థం తీసుకోరు కొంతమంది, ఏమిటో తెలియదు. తీర్థం తీసుకోరు, నైవేద్యం తీసుకోరు, ప్రసాదం తీసుకోరు, ఏమి తీసుకోరు. వచ్చి ఊరికే దండ అలా నుంచొని స్థితప్రజ్ఞంలాగా ఆ దేవుణ్ణి తేరిపారా చూసేసి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తే మీరు, మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఈ మార్నింగ్ పూట వాక్ వస్తుంటారు చాలామంది, ముఖ్యంగా సిక్స్టీ ప్లస్ వాళ్ళు. నేను చాలామందిని చూశాను రోడ్ల మీద వాకింగ్ వచ్చినప్పుడు ఓ దేవాలయం కనబడినా, ఓ దేవాలయ ముఖద్వారం దగ్గరైనా రోడ్డు మీద బొట్లతో నేను నిలబడిపోయి ఏదో పెద్ద దండాలు పెట్టేసుకుంటారు. దండాలు, దశకాలు. బూ బూట్లు విప్పితే బూట్లు ఎవరైనా ఎత్తుకెళ్తారండి? నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, సంస్కారం అనేది ఉండాలి కదా నీ మెదడులో. ఓ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు పాదరక్షలు తీసేయమంటారు. ఎందుకంటే పాదరక్షలకు సూక్ష్మక్రిములు అవన్నీ ఉంటే దేవాలయం అంతా వ్యాప్తి చెందుతుంది. ఎందుకు పాదరక్షలు పక్కన పెట్టి పరమ పవిత్రమైనటువంటి మాడవీధుల్ని పులకింపజేసి తరింపజేసే విధంగా దేవాలయ ప్రాంగణం ఉంటుంది. కాబట్టి దేవాలయంలోకి చక్కగా వెళ్ళి మనం కాళ్ళు కడుక్కొని కాళ్ళ మీద ఉన్న సూక్ష్మక్రిములు కూడా పోయి శుభ్రం చేసుకొని అప్పుడు వెళ్ళాలి దేవాలయం. ఈ సదాచార సంపన్నులు, సదాచార ఆచార వ్యవహారాలన్నీ ఈ పెద్దవాళ్లే, అరవై ఏళ్ల వాళ్ళే తుడిచిపెట్టేసేసి మార్నింగ్ అప్పుడు నేను చూస్తా, ప్రతిరోజు ఎవరికో వాళ్ళకి క్లాస్ పీకుతా.
ఏంటండి అసలు మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు బూట్లు వేసుకొని. ఎందుకు సార్, ఎందుకు బూట్లు వేసుకొని దండం పెడుతున్నారు? బూట్లు విప్పచ్చు కదా. ఓ పని చేయండి, మీ బూట్లు ఎవరైనా ఎత్తుకెళ్తారేమో కళ్ళు మూసుకుంటే అంటే చేతులతో పట్టుకోండి, లేకపోతే బూట్ల మీద కూర్చొని దండం పెట్టుకోండి, సో లేకపోతే బూట్ల మీద నిలబడండి, అంతే తప్ప బూట్లు వేసుకొని ఏంటి సార్ మీరు పెద్దవాళ్ళు అయ్యి ఉండి వయసులో చెప్పాలి అని నేను ప్రతిరోజు దాదాపు ఇద్దరు ముగ్గురికి మార్నింగ్ పూట చూస్తా. నాకు అసలు మనస్సు తరుక్కుపోతూ ఉంటుంది. పెద్ద వయసులో ఉన్న నువ్వే ఇలా ప్రవర్తిస్తే ఇంకా భావితరాలు, యువతరాలు, వచ్చే ఆధ్యాత్మిక యువ కెరటాలు ఎలా ప్రవర్తిస్తాయి? పాదరక్షలు వేసుకొని, బూట్లు వేసుకొని, నీకంత మార్నింగ్ వాక్లు అంత బిజీ అయినప్పుడు వద్దు, వెళ్ళిపోతే వెళ్ళిపోతే మనసులోనే దండం పెట్టుకో. అక్కడ నిలబడిపోయి ఇట్టిట్టిట్ట బ్రహ్మానందంలాగా కొట్టుకొని మొట్టికాయలు వేసుకొని ఎందుకు ఇవన్నీ? నేను చాలామంది ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు ఎక్కువగా, పాపం యూత్ అయితే అసలు పట్టించుకోరు. అది దేవాలయము, అక్కడ దేవుడు విగ్రహం ఉంది, మూల విరాట్ ఉన్నాడు, లేకపోతే ముఖం మంటపం ఉంది, ఏం అక్కర్లే వాడికి. వాడి స్పీడ్ ఎనభై వంద స్పీడ్లో నూట ఇరవై స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటాడు ఎక్కడికో ఏ ధ్యాసతోనో. ఓ దేవాలయం ఉంది, భక్తులు అటు ఇటు వెళ్తూ ఉంటారు, ముసలి వాళ్ళు వెళ్తూ ఉంటారు, కొంచెం అక్కడ స్లో చేద్దాం బండిని అనే జ్ఞానం ఉండట్లే యూత్కి. పాపం చాలామంది వరకు యాక్సిడెంట్లు అయిపోయి పడిపోయి ఫ్రాక్చర్లు అయిన వాళ్ళని నేను చూశాను నా కళ్ళారా. స్పీడు ఎక్కడికో తెలియదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్ళిపోతావు? స్వర్గానికి వెళ్ళిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు, అంత స్పీడ్తో వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోయి ఏదో పని చేసేసేయాలి అక్కడ. ఎందుకండి మళ్ళీ మోత, దానికి ఒక సైలెన్సర్కు ఒక మోత పెద్దది, ఊరు వాళ్ళందరూ నిద్రలేచేటట్టు, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి ఇంకా హార్ట్ అటాక్ తెప్పించేటట్టుగా పెద్ద స్పీడ్ సైలెన్సర్. ఇది విపరీతమైనటువంటి విపరీతార్థాలతో వైపరీత్యాలతో పెరుగుతుంది నేటి యూత్. నేటి యూత్ వ్యవస్థ ఇలా ఉంది అని చెప్పడానికి రెండు మూడు మచ్చు తునకలే, ఇంకా చాలా ఉన్నాయి యూత్ గురించి చెప్పాలంటే. ఈ రోజుల్లో తగునా అని యూతే కాదు, పెద్దవాళ్ళు సైతం ఓ సిగరెట్ తీసుకుంటాడు, నలుగురు ఐదుగురు ఉంటారు, దాన్నే పఫ్ చేస్తుంటారు, అందరూ షేర్ చేస్తారు. ఒక ఛాయ్ తీసుకుంటారు, నలుగురు ఐదుగురు సిప్ చేస్తారు. ఏమి దౌర్భాగ్యం అండి ఇది. డబ్బులు లేక, లేకపోతే సిగరెట్ అవసరమా అది? అరే మామ తీసుకోరా, అరే మామ, అరే మామ, ఇది, అరే బాబాయ్, ఇవి పేర్లు లేవు, పాడు లేవు, ఏమీ లేవు.
ఎరా నిన్న మీ ఇంటికి వచ్చాను, ఇంట్లో లేవురా అన్నదాన్ని సంస్కృత పద భూయిష్టంగా బూతులతో మాట్లాడతారు. చండాలమైన బూతులతో మాట్లాడితే చివరికి ఏంటంటే, ఏంట్రా నాకు నిన్న మా మీ ఇంట్లో లేవు నేను వచ్చినప్పుడు అని అర్థం వస్తుంది ఆ బూతుల్లో. అది ఊత పదాలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య. అమ్మని తిడుతూ ఊత పదాలు, నాన్నని తిడుతూ ఊత పదాలు, మాట్లాడితే తల్లిని తిట్టేస్తుంటారు కొంతమంది. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన వాడల్లా వాడి నోటి వెనుక లాకో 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 అని రావాల్సింది. నోరు తెరిస్తే లాకో. ఎందుకండి? ఎవరిని ఎవరినండి ఎందుకు తిడతారండి అసలు? వయసు పెరిగిపోయింది అనకూడదు, కానీ లోపల సౌమ్య తత్వం తగ్గిపోయినాయి పెద్దవాళ్ళల్లో. తామస గుణాలు ఎక్కువైపోయినాయి. అంటే నేను అన్నాను అనుకోవద్దు, నాన్ వెజ్ తినటం వల్ల కూడా ఆ తామస గుణం పెరుగుతుందంటారు. రఫ్ అండ్ టఫ్గా మాట్లాడటం. ఇవి కాలం అలా చచ్చిపోయింది. ఈ కాలంతో పాటు మనం ఆ మోజులో పడి తీరుతున్నాం. చాలా చెప్పుకోవచ్చు. ఉదాహరణకి బోల్డ్ ఉన్నాయి నగ్న సత్యాలు. ఈనాటి తరం ఏంటి అని ప్రశ్నించుకుంటే బోల్డ్ ఉన్నాయి, ఎలా సాగుతుందో అన్నది. ప్రస్తుతం మనం కర్పూరం ఆంతర్యం, మూడు నామాల ఆంతర్యం ముఖ్యం కాబట్టి అది దాన్నే దృష్టిలో పెట్టుకొని ఆ రెండు వింటారని మిగతావన్నీ ఆ పక్కనే వదిలేసేసేయండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.